కాఫీ తోటకైతే వచ్చేసినాం మనం. అసలు ఇక్కడ వీళ్ళ జీవన ఆధారం ఏంటి, వీళ్ళ ప్రధాన పంట ఈ కాఫీ మిరియాలేనా, ఇంకేదైనా పసుపు, ఇంకా ఇవి కాకుండా ఇంకా వేరే ఉందా అంటే, మనం చూస్తున్న మటుకు మనం వచ్చిన దారిలో ఎక్కడ చూసినా కానీ ఈ కాఫీ తోటలు, మిరియాల తోటలు, మరి ఈ పసుపే మనకి ఎక్కువ కనిపిస్తుంది కదా. స్వయంగా వీళ్ళ నోటి నుండి అసలు తెలుసుకుందాం. ఇక్కడ కొండ ప్రాంతాలు మొత్తం అల్లూరి సీతారామరాజు తిరిగారంట కదా, అది నిజమేనా?
అల్లూరి సీతారామరాజు గారు అయితే తిరిగేవారు.
ఈ టైప్లో వచ్చేది, ఇలాగ వచ్చేది అన్నమాట రంగు. అప్పుడు నువ్వు ఇంకా చూసామనుకో ఓ కొమ్మని పట్టుకెళ్దాం అన్నట్లు ఇంట్రెస్ట్ వస్తుంది.
తల అంటారు దానికి.
దానికి బుర్రకాయ అంటారు.
బుర్రకాయనా?
బుర్ర అంటే తల అంటారు కదా, అరగ తల అంటారు, వీటికి దండి అంటారు. వీటికి మనకి పిల్లలు కనుక దండి అంటారు.
అంటే భూమి లోపల నుండి ఇట్లా వస్తుంది.
అట్లా వస్తారు.
అది తెలుసు.
ఎప్పుడైతే మనకు కనిపిస్తుందంతా మిరియాల తోట. ఇక్కడ మిరియాల చెట్ల గురించి కూడా తెలుసుకుందామని వచ్చినాం. Hello friends, welcome back to our channel. నేను మీ rajmotovlogger22. ఈ గిరిజన ప్రాంత ప్రజల జీవన ఆధారం ఏంటి, అసలు వీళ్ళ డైలీ లైఫ్ ఎలా ఉంటుంది, అండ్ ఇక్కడ మొత్తం ఎటు చూసినా కాఫీ తోటలు, మిరియాల తోటలే ఉన్నాయి కదా, పసుపు తోటలే ఉన్నాయి. అసలు వీళ్ళ ఏంటి, ఇలా జీవనాధారం ఇదేనా, ఇంకేదన్నా ఉందా, అవన్నీ తెలుసుకుందాం ఈ వీడియోలో. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఎండింగ్లో కామెంట్ చేయండి. చాలా ఇక స్టార్ట్ అయిపోయాం మరి. ఇక్కడ ఈ గుట్ట మీద కనిపిస్తుంది అంతా మొత్తం సిఆర్పిఎఫ్ క్యాంప్స్ ఇవన్నీ. అంటే కొండ ప్రాంతాలన్నీ ఏజెన్సీకి సంబంధించి ఏజెన్సీ ప్రాంతాలు అంటారు, గిరిజన ప్రాంతాలు.
ఆర్మీ క్యాంప్.
అందుకోసమని ఇక్కడ పోలీస్ స్టేషన్స్ ఎక్కువ కనిపించవు, మొత్తం ఈ సిఆర్పిఎఫ్ క్యాంప్స్ ఎక్కువ ఉంటాయి. మేమున్న విలేజ్ పక్కనే ఉన్నది, ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది అన్నట్టు. అది కొండపైన మొత్తం అవే క్యాంప్స్ అన్ని.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ సంత జరుగుతుంది ఈరోజు. మన దిక్కేమో మార్కెట్ అంటాము, వీళ్ళు మాత్రము ఇక్కడ సంత అంటారు, అలా అన్నమాట.
ఈ బనానా అయితే బాగా టేస్ట్గా ఉంది. ఇంక ఇది పూర్తిగా పండు మక్కలే, పూర్తిగా మక్కినాక ఇంకా బాగా స్వీట్ ఉంటుందంట. ఇక్కడైతే ఒక లొకేషన్కి వచ్చినాం. ఇక్కడ పసుపు ఎట్లా అసలు మనకు ఇళ్ళల్లో షాప్లోకి పసుపు వస్తుంది, ఆ పసుపు రావాలంటే ఫస్ట్ ఏ ప్రాసెస్ ఉంటుందో చూడండి. ఇది వచ్చేసి పసుపు కొమ్ములు. ఫస్ట్ దీన్ని ఇలా ఉడికించాలంట. ఉడికించిన తర్వాత సైడ్కి తీసేసి ఆరబెట్టాలి.
మళ్ళీ దీన్ని మళ్ళీ ప్రెస్ చేయాలి.
మళ్ళీ దీన్ని ఫ్రెష్ చేయాలా? దీనికోసం చెప్పు ఫస్ట్ ఇది ప్రాసెస్ ఎట్లా చేయాలి?
ఫస్ట్ అంటే మనం ఏం చేస్తామంటే ఫస్ట్ మొక్కేస్తామా, మొక్కేసిన తర్వాత 3 సంవత్సరాలు వదులుతాం.
నాలుగో సంవత్సరానికి తవ్వుతాం, ఉడకబెడతాం. ఉడకబెట్టి మళ్ళీ ఆరబోస్తాం. ఆరబోటి అక్కడ అక్కడ ఉన్నది మిల్లరి, అక్కడ చక్కెర దగ్గర, అందులో నిన్ను కొమ్ములేసి గీర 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 గీరలు తిప్పాలి. తిప్పితే నీకు ఫ్రెష్ వచ్చేది అనమాట. ఇలా వచ్చేది కొమ్ము, ఈ టైప్లో వచ్చేది, ఇలాగ వచ్చేది అనమాట రంగు. అప్పుడు నువ్వు ఇంకా చూసామనుకో, ఓ కొమ్మని పట్టుకెళ్దాం అన్నట్లు ఇంట్రెస్ట్ వస్తుంది. అంత బాగా వస్తుంది అన్నమాట. ఈ టైప్ వచ్చేది ఇంకా
మొత్తం
మొత్తం ఇదంతా కలర్ వచ్చేస్తుంది. ఈ పైన తొక్క ఉందా, ఈ తొక్క మొత్తం ఊడిపోతుంది.
ఒక్క మాత ఊడిపోద్ది.
ఇంకా ఊడిపోతుంది, ఆ పైన అంతా పోతుంది పొర.
ఇదంతా ఊడిపోద్ది దీనిపైనది.
అప్పుడు నీట్గా తయారవుతుంది.
అప్పుడు పసుపు మనకు చేతికి వచ్చినట్టు లెక్క.
చేతికి వచ్చినట్టు. అప్పుడు వరకు ఇంకా మనకి ఇలాగే బాధ.
ఇదంతా ఒక బాక్స్ రెడీ చేసి దీని కింద మంట పెట్టేస్తారు ఇక.
మంట పెట్టాలి. కింద మంట పెడతాం. అదే అటు సైడ్ నుండి
ఇక్కడ సైడ్ నుండి మొత్తం మంట పెట్టేస్తారు.
రా రా రా, ఇది పట్టుకో.
ఇది ఒక స్టీల్ బాక్స్, దీంట్లో పసుపు అంతా ఉడకబెట్టి సైడ్ చేసేస్తారు. పసుపు అయితే ఇలా రెడీ అవుద్దంట. మీకు ఎవరికైనా తెలుస్తుంది ఏదో కామెంట్ చేయండి తెలియని వాళ్ళు.
వచ్చి చూసుకోవచ్చు అన్ని టేక్ చెట్లు.
ఇక్కడైతే ఇంటింటికి వచ్చి రేషన్ ఇస్తారంట. ఇది రేషన్ ఇచ్చే వెహికల్ అది, అదే అందులో బియ్యం సంచులు కూడా ఉన్నాయి. మన సైడ్ అయితే మనమే రేషన్ షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలి, బట్ ఇక్కడ అలా కాదు, వీళ్ళ దగ్గర ఇంటికే రేషన్ వచ్చి ఇచ్చి వెళ్ళిపోతారు అన్నట్టు. మనం ఇందాక పసుపు అక్కడ వేసాం చూడు, ఫస్ట్ ప్రాసెస్ ఎట్లుంటుంది అంటే దాని ముందు ప్రాసెస్ ఇక్కడ భూమిలో తవ్వుతారంట. ఇక మనం వెళ్ళే దారిలో కనిపించింది, ఒకసారి కనుక్కుందామని వచ్చిన.
చెప్పు. ఇలా దాతదేవి ఈ కొమ్ములు ఇలా
ఇప్పుడు ఇలా చేస్తాం మనము, దుక్కు దున్నుతాం.
ఇదంతా పసుపు తవ్వుతున్నారు చూడండి.
ఇలా వేసేసి
ఈ కొమ్ములు
కొమ్ములో వేస్తా. తీసుకో ఆపుతాం. అప్పుడు ఇలా చేస్తాం. అయిపోయింది.
కొమ్మలు
మళ్ళీ మళ్ళీ సారి
ఇలాగ వేసుకుంటారు.
ఇలా చేస్తాం. అది అంటావా?
తీసుకున్నావా?
అది కప్పేస్తా.
సరే. అది మళ్ళీ మొక్క వస్తుందా? మొలక మొలక వచ్చిన తర్వాత మట్టి మళ్ళీ తొయ్యాలా, ఎందుకంటే గాబు తీయాలా, గొప్ప తొయ్యాలా. అక్కడ చెత్త పుడుతుంది కదా, ఆ చెత్త అంతా తీసేసి మళ్ళీ ఇలాంటి కొబ్బరి ఏరుకొని రౌండ్ ఇలా చూడు కుప్పలు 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 పెట్టుకోవాలా.
ఇదంతా తీసేసి దీన్ని ఇక ఏం చేస్తారు, ఉడికిస్తారా?
ఉడికించి అప్పుడు రంగు చేసి అప్పుడు అమ్ముతారు.
ఉడికించాలా, ఉడికించకపోతే అది రంగు రాదు.
ఇలా వస్తాయి, బాగా దిగుబడి వస్తాయి, ఇలా వస్తాయి.
అంటే 2 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది పంట.
పిండి గట్ట ఏం వెయ్యాం, ఇంకా మామూలు ఎరువుని పెట్టే పిండి ఏమి వీళ్ళకి
మందు గట్ట వెయ్యాము, మామూలు ఎరువే అంతే.
పేడగత్తాం.
పేడ వేసి పండిస్తారు.
పేడ వేస్తారు. పిండి వీటికి పిండి గట్ట వెయ్యాలి.
ఇదేంటిది?
తల అంటారు దానికి.
దానికి బుర్రకాయ అంటారు.
బుర్రకాయనా?
బుర్ర అంటే తల అంటారు కదా, అరగ తల అంటారు వీటికి, దండి అంటారు వీటికి. మనకి పిల్లలు కనుక దండి అంటారు.
అంటే భూమి లోపల నుండి ఇట్లా వస్తుంది.
అట్లా వస్తుంది.
చూడు ఎలా వచ్చింది ఆ బుర్ర. ఇది ఒక బుర్రవే చూడు ఎంత వచ్చిందో. ఇది ఒక బుర్రగా అంత వచ్చింది.
ఇది ఒక్కటి అంత పెద్దలాగా అవుతుంది.
ఇలా వస్తుంది. ఇలా ఇలా పిల్లలు వస్తాయి.
చూడు
అలా అలా వస్తాయి పిల్లలు, అలా అలా వస్తాయి.
చూడు ఎన్ని పిల్లలు
ఇదిగో అదనమాట.
అయితే దీని ఫస్ట్ ప్రాసెస్ ఇక్కడ నుంచి అక్కడికి.
ఇక్కడి నుంచి అక్కడికి మరుస్తారు.
సో ఇది పసుపు పండించే విధానం అయితే ఇలా ఉంటుంది. ఇక్కడైతే మొత్తం ఫారెస్ట్ ఏరియా చూడండి.
Hello
ఇక్కడ రోడ్ల పైన ఎక్కడ చూసినా మొత్తం పనస పండు చెట్లే ఉన్నాయి.
hello
మొత్తం రోడ్ల పక్కకే ఉన్నాయి ఇక్కడ చెట్లు అయితే.
hello, చిల్లర ఉన్నాయా? చేంజ్
చేంజ్ ఉండొచ్చు.
ఇది ఉన్నాయా? ఆయన ఉన్నాయి. లేదంటే ఫోన్పే నెంబర్ చెప్పండి, కొట్టేద్దాం.
చెప్తాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చిల్లర ఉన్నాయారా? 5 రూపీస్ ఉన్నాయా? 5 రూపీస్ ఇవ్వండి, అక్కడ ముందుకు మళ్ళీ ఇస్తాం కదా మేము. అదే తెలుసు. కొనిస్తారా?
పనిగా
అది కాదు, ఓపెన్ కాదు, క్యాప్ ఉన్నది కావాలి కొత్తది.
కొనిచ్చేసే మరి.
ఏది చూపించు.
ఓపెన్ అవ్వలేదా?
ఓపెన్ కానీ ఉంటే చెప్పండి, ఓపెన్ చేస్తాం.
ఇక్కడ బీరు కూడా రెడీ పెట్టుకున్నారు, బీరు ఇద్దామని. అంటే ఇట్లా ఊర్లో మధ్యలో అడుగుతారు, ఎందుకోసం అడుగుతారు ఆ డబ్బులు?
పండగ ఉంటుంది ఊర్లో.
ఊర్లో పండగ ఉంటారట, పండగ కోసం అడుగుతారు.
అదే ఇది వచ్చేసి Chintapalli.
A few moments later.
బాబు ఏమవ్వదు, ఏమవ్వదు. రియానా అబ్బాయి పేరు? ఇద్దరు ఇద్దరు ఆటో ఆపలేదా?
ఆటో ఆపలేదన్న, ఇక్కడ ఆపాలి.
ఊరి అమ్మ.
హాస్పిటల్
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు బాబు, ఏం కాదు, టెన్షన్ పడకు.
నాన్నకు రమ్మనరా, ఆ నాన్నకు రమ్మని ఫోన్ చేసి.
త్వరగా త్వరగా త్వరగా, ఏం కాదు, ఏం కాదు బాబు, టెన్షన్ పడకు, ఏం కాదు. కూర్చో కూర్చో కూర్చో.
కూర్చో కూర్చో.
డాడీ వచ్చాడా?
అది వెనకాల ఖాళీగానే ఉంది. ఎవరు ఆ అబ్బాయి సంజయ్ వెళ్తున్నాడు. ఇద్దరే వెనకాల ముగ్గురే కూర్చున్నారు.
A few moments later.
ఇప్పుడైతే మనం కాఫీ తోటల గురించి తెలుసుకుందాం. అసలు ఆ కాఫీ తోటలు ఎన్ని సంవత్సరాలకు వస్తాయి, ఎలా ఉంటుంది ఆ పంట, ఇక్కడ జీవనాధారం ఏందని నేను చెప్పా కదా ఇందాక ముందు. వీళ్ళ పంటలు ఏందో తెలుసుకుందామని ఇక్కడ ఒక అన్నను కలిసాం. అతను ఇప్పుడు మనల్ని కాఫీ తోట తీసుకెళ్తుండు, అక్కడ మాట్లాడుకుందాం. ఇక్కడ కనిపిస్తుందంతా కాఫీ మరియు మిరియాల తోట ఇదంతా. కొంచెం లోపలికి వెళ్దాం, అక్కడ కాఫీ తోటలు బాగున్నాయి అన్నట్టు. ఇక్కడ వ్యూ అయితే కరెక్ట్ లేదు, అందుకోసం మొత్తం పైనకి వెళ్ళిపోతున్నాం మనం. ఆహా,
క్లీన్ చేసి దాన్ని ఈసారి లెవెల్ చేస్తారు.
కాఫీ తోటకైతే వచ్చేసినాం మనం. అసలు ఇక్కడ వీళ్ళ జీవన ఆధారం ఏంటి, వీళ్ళ ప్రధాన పంట ఈ కాఫీ మిరియాలేనా, ఇంకేదైనా పసుపు, ఇంకా ఇవి కాకుండా ఇంకా వేరే ఉందా అంటే, మనం చూస్తున్న మటుకు మనం వచ్చిన దారిలో ఎక్కడ చూసినా కానీ ఈ కాఫీ తోటలు, మిరియాల తోటలు మరి ఈ పసుపే మనకి ఎక్కువ కనిపిస్తుంది కదా. స్వయంగా వీళ్ళ నోటి నుండి అసలు తెలుసుకుందాం. మీకు బెంగళూరు కాకుండా మెయిన్గా కాఫీ వచ్చేదంటే ఆంధ్ర నుంచి వస్తుందంట. అది చింతపల్లి ఏరియా నుంచి బాగా ఎక్కువ క్రేజ్ ఉంటుందంట. సో అది వీళ్ళ నోటి నుండి స్వయంగా తెలుసుకుందాం ఒకసారి. మీ పేరు చెప్పండి అన్న.
మా పేరు కంకిపేట లక్ష్మణరావు.
కాంగపల్లి లక్ష్మీరావు.
లక్ష్మణరావు.
మీరు ఎక్కడ ఉండేది?
మేము ఇక్కడ తూరుమామిడే ఉంటాం.
తూర్మామిడ.
తూరుమామిడి.
ఈ కాఫీ తోటను ఎన్ని సంవత్సరాలుగా మీరు పండిస్తారు?
ఇది అయితే ఒక 70, 78, 76 నుంచి కూడా నాన్నగారు వేసుకొని వచ్చేవారు. అప్పటి నుంచి కూడా దీనికి కాఫీకి అయితే ఎరువులు కానీ ఇలాంటిది ఏమి వేయటం అనేటువంటిది అసలు ఏమీ ఉండదన్నమాట.
ఎలాంటి రసాయనాలు వాడరు దీంట్లో, మొత్తం కృత్రిమంగానే పండిస్తారు.
వాడము. కృత్రిమంగానే ఇక్కడ ఉండినటువంటి ఈ సోకాకు కానీ ఇలాంటిదన్నీ కూడా దాన్ని అది మొదల్లో వేసేస్తే అదే ఎరువుగా మారి పంటను.
ఈ కాఫీ అనేది మనకు ఎన్ని సంవత్సరాలకు వస్తుంది?
కాఫీ అనేటువంటిది మనకు 5 సంవత్సరాలకి క్రాప్ వస్తుంది. మొక్క నాటి పాతిన నుంచి 5 సంవత్సరాలకి నుంచి కాపు వస్తుంటుంది అనమాట.
పాతిన నుంచి గింజల్లా వస్తాయి దీనికి చెట్టుకి.
గింజలు వస్తాయన్నమాట. ఇదిగో పువ్వు వచ్చేసింది.
ఫస్ట్ ఈ పువ్వా?
పువ్వు వచ్చేసి ఇది గింజలుగా మారుతుంది అన్నమాట.
ఏది పువ్వు వచ్చేసా?
ఇది పువ్వు, అది గింజలుగాను ఇప్పుడు ఆ పువ్వు మాడిపోయి గింజలుగా వచ్చేస్తాయి అన్నమాట.
ఈ పువ్వు వచ్చేసి గింజ మారుద్ది. ఇప్పుడు దీన్ని గింజలను తెంపుకొని వెళ్ళినాక ఏముంటాయి ప్రాసెస్?
గింజల్ని తెంపేసుకొని దాన్ని మీ ఇంట్లో ఒక కళ్ళం ప్లాట్‌ఫార్మ్ ఉంటది. ఆ ప్లాట్‌ఫార్మ్‌లో ఆరబెట్టేసి దానిని ఈ సంవత్సరం అయితే మాకు రూ. 300 వరకు అమ్మింది.
అంటే ఎంత పడుద్ది అది? అంటే కేజీ?
ఏది అమ్మా? కేజీ.
కేజీలో టైపా?
అదే కేజీ 300 పడిందనమాట.
300?
300 పడింది.
దాదాపు ఒక పంట మీకు ఎంత వస్తుంది? ఎన్ని?
అయితే ఎకరానికి మనకు గవర్నమెంటు పద్ధతుల్లో అయితే ఎకరానికి ఈ టన్ను తీయాలి అనేసి అంటారనమాట.
ఆ! అవును.
టన్ను రావాలనేసి అంటారు.
ఆ!
కనీసం 800 కేజీలైనా రావాలని చెప్తారనమాట వాళ్ళు ట్రైనింగుల్లో గాని ఇలాంటి వాటిలోన.
ఆ!
కానీ ఇది ఆర్గానిక్ కాబట్టి ఆర్గానిక్ మనం పంట పండిస్తున్నాము.
ఆ!
అయితే ఈ సంవత్సరం అయితే రేటు వచ్చింది గానీ, ఇంతకు ముందు అయితే మేము అమ్ముకునేది రూ. 60, రూ. 70 అంత తక్కువ అమ్మేవాళ్ళం.
అంత తక్కువ? ఆ!
అయితే ఈ సంవత్సరం రూ. 300 అమ్మారు. కానీ రేటు కూలీ కూడా పెరిగిపోయింది.
హ్మ్.
కూలీ కూడా ఒక రూ. 400 వరకు ఇవ్వవలసొస్తుందనమాట. ఎకరానికి ఎంత కాఫీ వస్తుంది ఈ ఆర్గానిక్ అనేసరికి? కనీసం 200, 300 కేజీల కన్నా ఎక్కువ రాదు.
అంతే.
అంతే.
అంటే రసాయనాలు వాడితే ఎక్కువొస్తదా?
ఆ! ఎక్కువొస్తది. ఆ!
రసాయనాలు వాడితే ఎక్కువొస్తది.
ఎక్కువొస్తది.
ఆ రసాయనాలు కాకుండా ఇట్లా పట్టిస్తే ఈ పద్ధతిలో పండిస్తే మాత్రం తక్కువొస్తది.
ఈ ఈ తక్కువొస్తది. ఇది తక్కువైనా సరే అలాగే పండిస్తున్నాం.
ఆ!
ఎందుకంటే మేము ఆలోచన చేసేదేంటిదంటే, ఈ సారవంతమైనటువంటి భూమిని పాడు చేసుకోకూడదు అన్నటువంటిది ఒక ఉద్దేశము.
ఇది చాలా మంచి ఆలోచన.
ఆ!
అంటే ఎక్కడ చూడు మాకు పంట ఎక్కువ రావాలి, దిగుబడి ఎక్కువ రావాలని చెప్పేసి నచ్చిన మందులు వాడేస్తుంటారు.
హ్మ్. ఆడేస్తుంది.
బట్ మీరు అలా కాకుండా అంటే ఈ రోజుల్లో దొరుకుతున్నా కూడా మీరు ఆ పద్ధతి మాకు అద్దు అని ఇలానే వాడుతున్నారు చూడు, నేలను కాపాడుకుంటూ మన ఫుడ్‌ను కూడా కలుషితం చేయకుండా చూస్తుర్రు.
ఆ! చూస్తున్నా. అవునండి.
అది చాలా మంచిది.
అవును. దీనిని ఇప్పుడు మేము అలాగే మిరియా గానివ్వండి, మనకు ఇక్కడ కాఫీ కానివ్వండి, పసుపు కానివ్వండి, ఇలాంటి కొన్ని సరుకు పిప్పరు గాని, ఇలాంటివి కూడా పండిస్తారు.
ఆ!
కానీ ఇంకా మేము వేయలేదు. పసుపు అయితే పసుపు ఏస్తున్నాం.
ఆ! అదే పసుపు చాలా దగ్గర ఎక్కువ కనిపించింది నాకు. ఎక్కువ ప్రతి ఒక్క ఇంటి దగ్గర పసుపు అవి పొయ్యిలలా ఉన్నాయి కదా!
ఆ! ఆ!
అవి బాగా చూసిన ఎక్కడ చూడు ఇక్కడ అదే. అసలు ఇక్కడ ప్రధాన పంట ఏంటి అసలు? ఈ కాఫీయా, మిరియాలా లేదంటే పసుపా?
ప్రధాన ప్రధాన పంట అయితే మాకు కొంతవరకు ఆహారానికి కొద్దిగా ఒక 20 బస్తాల ధాన్యం ఇలాగ పండే చిన్న వరి పొలాలైతే ఉన్నాయి.
ఆ!
సంవత్సరానికి ఒక పంటే పండిస్తాం.
ఆ!
వరి కానివ్వండి, అది తిండి గింజ కానివ్వండి, లేదు డబ్బు మార్గంలో వచ్చేటువంటి చేను కాని, ఇది సంవత్సరానికి ఒకసారే పంటొస్తది.
హ్మ్.
అది కూడా సంవత్సరానికి ఒకసారే పొలం.
ఇది ఏ సంవత్సరంలో వస్తది పంట చేతికి?
చేతికి మొన్న జనవరి, ఫిబ్రవరిలో ఫిబ్రవరి, మార్చిలో ఈ ఈ 3 నెలల్లో పంట వచ్చేస్తదనమాట.
జనవరి, ఫిబ్రవరిలో వస్తది. చేతికొస్తది. ఆ!
అయితే జనవరి, ఫిబ్రవరి అయిపోయిందో, మార్చి, ఏప్రిల్‌లో ఇప్పుడు మిరియా వస్తదనమాట.
ఆ! మార్చి, ఏప్రిల్‌లో మిరియాలొస్తాయి.
మిరియాలొస్తాయి.
జనవరి, ఫిబ్రవరిలో కాఫీ.
కాఫీ.
వీళ్ళు సీజన్ బట్టి ఇలా కాఫీ అండ్ మరియు మిరియాలు, ఈ పసుపు, వరి ధాన్యం ఇవే ఎక్కువ పండిస్తారంట ఇక్కడ. మళ్ళీ ఈ కాఫీ పండించే పద్ధతి కూడా మనలాగా అన్ని సాగు భూముల్లో వేసుకొని అలాంటివి ఏముండదు. మొత్తం ఇలా కనిపిస్తుంది చూడండి, మొత్తం కొండపైనే ఇలా పండిస్తూ ఉంటారు ఈ కాఫీ పంటను అనేది. అక్కడ ముందరకెళ్ళి మిరియా తోట గురించి కూడా మాట్లాడుకుందాం. అసలు అది ఎన్ని నెలల పంట, దాంట్లో ఎంత దిగుబడి ఉంటుంది అనేది. చలో వెళ్దాం పదండి.
ఎప్పుడైతే మనకు కనిపిస్తుందంతా మిరియాల తోట. ఇక్కడ మిరియాల చెట్ల గురించి కూడా తెలుసుకుందామని వచ్చినాం. ఒకసారి ఈ మిరియాల గురించి కూడా తెలుసుకుందాం. ఈ మిరియాల కోసం కూడా చెప్పండి అన్న ఒకసారి.
మిరియాలకి అంటే మిరియాలకి కూడా ఒక అంటు అనేది దానిని ఈ నాటుతాము. అంటే ఆ చెట్టుకు 2 అడుగుల దూరంలో నాటాలి.
వీటిలో
ఇంకా దూరంగా అయిపోయింది. అయితే 2 అడుగుల దూరంలో ఇంత దూరంలో నాటుకొని దీన్ని చెట్టును ఎక్కించాలి అనమాట.
ఇక తీగను మొత్తం ఇలా చెట్టుకు
ఈ చెట్టుకు ఇలాగా ఎక్కుతుంది. ఇది 5 సంవత్సరాల్లో ఈ సైజులో వస్తుంది అనమాట.
ఇలా దీన్ని వేయడానికి ఇట్లా పట్టేసుకుంటే అన్నట్టు.
పట్టేసుకుంటాయి. అవును, ఇదిగో ఇలా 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 పట్టేసుకుంటా.
ఒకసారి దగ్గరకు రా. దీనికి ఇలా తీగను ఎక్కేసినాక చూడండి ఎలా పట్టుకుంది. ఇది కూడా రాదు, ఇక్కడ పట్టేసుకుంటే అన్నట్టు.
అవును.
ఇది అసలు ఏ చెట్ల మధ్య వేస్తారు ఈ పంటలు, కాఫీ కానీ మిరియాలు కానీ?
అయితే దీనికి ఒక సిల్వర్ చెట్టుకు,
ఆ చెట్టు వచ్చేసి ఇదేనా?
సిల్వర్ చెట్టు ఇది.
ఇది సిల్వర్ చెట్టు. అంటే వీటి దగ్గర వేస్తే చల్లదనం ఉంటుంది వేస్తారు దీంట్లో.
దీంట్లో ఒకటి మరి కాఫీ కూడా వేసుకోవటానికి దీనికి చల్లదనము, దీనికి గ్రిప్పు పట్టుకోవడానికి కూడా బాగా ఇదవుద్ది.
ఇప్పుడు ఇక్కడ కాకుండా వేరే దగ్గర కాఫీ కానీ మిరియాలు కానీ వేరే దగ్గర వేసి మాకు మొలవదా? అంటే చల్లదనం ఉన్న దగ్గరనే పెట్టాలా?
చల్లదనము ఉన్న చోటునే పెట్టుకున్నట్లయితే దానికి నీడ కొంత అవసరం అనమాట. మరీ అంత నీడ ఉండకూడదు, లైట్గా ఎండ తగులుతూ ఉండాలి, చల్లగా ఉండాలి, బాగా పండుతుంది అన్నమాట.
కాస్త చల్లగా ఉండాలి, అలా అయితేనే బాగా పండుద్ది. దీన్ని ఎలా దిగుబడి ఎలా వస్తుంది మిరియాలది?
ఈ మిరియాల దిగుబడి అయితే మిరియా మామూలుగా సహజంగాను కాస్తుంది. దానికి ఎరువులేసినా అంతే కాస్తుంది, మామూలుగా అయినా అంతే కాస్తుంది. కాకపోతే మనం కోసుకోవటం అనేటువంటిది జనవరి ఫిబ్రవరిలో కానీ కోసినట్లయితే అది ఆ పంట నాణ్యత రాదు, తేలిక వస్తుంది.
తేలిక వస్తుంది.
ఈ ఫిబ్రవరి మార్చి ఏప్రిల్లో కానీ కోసుకున్నట్లయితే దానికి సెకానికి ఒక కేజీకి అర కేజీ మిరియాలు కంపల్సరీ వస్తాయి.
ఒక కేజీకి అర కేజీ అలా వస్తాయి.
వస్తాయి.
నాకు అర కేజీ తగ్గిపోద్ది మనం కోసి తీసేసరికి.
అర కేజీ తగ్గిపోద్ది అనమాట. పచ్చిగా ఉంటాయి కదా.
అదే దీన్ని ముందుగా తెంపేస్తారా ఇలా మొత్తం కోసేస్తారా దీన్ని పంట చేతికి వచ్చినాక?
కొయ్యటం ఉండదు. దీనికి ఒక తాప ఉంటుంది అనమాట. చెట్టుకు తాప ఉంటుంది. ఆ తాప పెట్టి నిచ్చెనలాగా అలా కట్టేసుకొని దానిని శుభ్రంగా తెంపుకోవాలన్నమాట.
నిచ్చెనలాగా అన్నట్టు. అంటే ఎక్కడ ఏ ప్లేస్లో కాస్తే ఇప్పుడు మనకి ఏం కనిపించట్లేదు.
ఈ ప్లేస్లో కాస్తాయి అనమాట. ఈ ప్లేస్లో అయిపోయింది, ఏరే వచ్చేసింది.
ఇప్పుడు ఇది అయిపోయింది అన్నట్టు పంట. ఇది ఆల్రెడీ వచ్చేసింది, చేతికి వచ్చేసింది.
అల్లదిగో ఆ చివర్లో ఉంది ఒక గెల.
అక్కడ
ఇది
వచ్చిందిగా. ఇది పండినట్టేనా? తెంపే.
ఇది తెంపు.
మనకు కనిపిస్తుంది ఇది మిరియాలు. అంటే ఇప్పుడు ఇది చేతికి వచ్చినట్టేనా ఇంకేమన్నా?
చేతికి వచ్చేసినట్టు.
ఇక దీన్ని తీసుకెళ్ళి ఏం చేస్తారు దీన్ని?
దీన్ని తీసుకొని వెళ్ళి దీనిని నలిపేసి, నలిపేయాలి.
దీన్ని నలిపేయాలా? ఫస్ట్ ఆరబెట్టుతారా?
లేదు, నలిపేయాలి. నలిపేసి అప్పుడు ఒక తారుపాలు ఉంటుంది కదా, తారుపాల్లో ఆరబెట్టుకోవాలి. అది ఆ విధంగా ఆరిపోద్ది అనమాట.
ఈ విధంగా ఆరిపోతుంది. దీన్ని నలిపేసినాక ఈ విధంగా వస్తుంది అన్నట్టు.
ఆరిపోద్ది. ఇదిగో ఇవన్నీ మొత్తం ఇలాగా తీసేయాలన్నమాట. తీసేసి దీన్ని ఇలాగా వచ్చేసినవి అన్నీ కూడా కవర్లో ఆరబెట్టాలన్నమాట.
మిరియాలు అనేది ఇక్కడ కనిపిస్తుందా? ఫస్ట్ చెట్టు పైన ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. దీన్ని తీసుకున్నాక చేతులతో మొత్తం నలిపేసి ఆరబెట్టిన తర్వాత ఇగో ఇలా అయిపోద్ది.
హ్మ్.
ఇవే మనకు షాప్స్లోకి వస్తాయి, వీటిని మనం వాడతాం అన్నట్టు.
అవును.
ఇక్కడ మిరియాలు పండించే విధానం అయితే ఇలా ఉంటుంది. అండ్ ఈ ప్రాంతానికి రెండవ కాశీ అని పేరు కూడా ఉందంట కదా, అసలు అది ఎందుకు వచ్చింది?
అది ఇప్పుడు ఆంధ్ర కాశ్మీరు అని చెప్తూ ఉంటారు.
ఆ,
మరి దీనికి ఎందుకంటే చలికాలమైనా ముందుగానే చలికాలం అనేది వచ్చేస్తుంది.
ఆ,
నవంబర్, డిసెంబర్‌లోనే మనకు చలికాలం వచ్చేస్తుంది.
ఆ.
అలాగే ఈ చలికాలం వచ్చేసిన తర్వాత మళ్ళీ ఈ ఎండాకాలం అంటూ పెద్దగా ఉండదు.
ఎండలు అదే నేను కూడా చూస్తున్నా, ఎండలు అసలు లేని ఈవినింగ్ 5 అవుతుందో లేదో మా సైడ్ అయితే దూరం తీరిపోతే ఎండలు కొడితే మాత్రం.
ఆ! హ్మ్.
కానీ ఇక్కడ అలా కాకుండా చలి చావగొట్టేస్తుంది.
లేదు. హ్మ్.
సేమ్ శీతాకాలంలో ఎలా చలి ఉంటుంది అక్కడ ఇలా ఉంది.
హ్మ్. అవును.
మళ్ళీ వర్షాలు కూడా ఇక్కడ ముందే పడుతున్నాయి. అది దేనికోసం అసలు ఈ సమ్మర్లో ఎన్ని వర్షాలు పడడం?
హ్మ్. ఈ వర్షాలనేటువంటివి మరి ఎందుకో మరి ఇక్కడ కూల్‌గా ఉంటాది. వర్షాలు కూడా అలాగే వస్తుంటాయి.
ఈ కూల్ వాతావరణానికి ఈ కొండలకు వర్షాలు పడతాయి అన్నట్టు.
ఆ! కొండలకి అడవి అనేటువంటిది ఎక్కువ పెంచే అవకాశం అయితే ఇంకా ఉంది.
కొండలే
ఆ,
ఇంకా ఎక్కువగాను పెంచటానికైతే రైతులు సిద్ధమవుతున్నారు.
తిప్పగిరిద్దాన్ని మిడిల
ఆ.
అయితే ముందులాగా రేట్లు లేకుండా రేట్లనేవి ముందైతే బాగా
ఉండేవి కాదు.
తక్కువ ఉండే
తక్కువగా ఉండేవి కావు. అయితే ఈ సంవత్సరంలా రేట్లు కొంచెం హ్మ్.
ఈ మధ్య కొంచెం మీకు గిట్టుబాటు అవుతుంది రేటు.
అవుతుంది. ఒక రూ. 200 అమ్మినా కేజీ కాఫీ.
ఏది కాఫీనా? కాఫీ
హ్మ్. అలాగే మిరియా అయితే మిరియా కూడా ఇంతవరకు ఒక 400, రూ. 450 అమ్మేవారు.
ఎంతకి కేజీ?
కేజీ.
కేజీకి దాదాపు ఈ మిరియాలు ఎన్ని కేజీల వరకు పండిస్తారు?
కేజీ. ఇప్పుడు ఈ సెట్టు ఉందంటే ఈ సెట్టు ఒక 2 కేజీలొస్తది.
ఈ ఒక చెట్టుకే 2 కేజీలు వస్తుంది.
వస్తది.
అంటే అందులో మొత్తం ఆరిపోయే వరకు ఎంత అవుతుంది మనకి చేతికి?
హ్మ్. హ్మ్. అదే ఇప్పుడు ఆరిపోయిందే 2 కేజీలొస్తది.
ఒక చెట్టు ఆరిపోయింది 2 కేజీలు వస్తుంది.
2 కేజీలొస్తాయి.
అంటే మొత్తంలో ఒక ఎకరానికి ఎంత?
4 కేజీ. అది ఎకరానికైతే మనకు ఈ సెట్లు ఉన్నాయి గదా! సెట్లుని బట్టి వస్తదనమాట.
అంటే మీ దాదాపు ఎంత వస్తుంది అన్నట్టు?
హ్మ్. అయితే ఎకరానికి కరెక్ట్‌గానే సెట్లేసుకున్నట్లయితే ఇంచుమించు ఒక
8
800 కేజీలు గాని, 600 కేజీలకి తగ్గదు.
600 కేజీలకి తగ్గదు.
తగ్గదు.
ఆ 600 కేజీకి దాదాపు ఒకవేళ కరెక్ట్ గిట్టుబాటు అవుతే రేటు ఎన్ని డబ్బులు వస్తాయి అంటారు?
ఏ రూ. 65,000 వస్తుంది ఒక 100 కేజీలు.
ఒక 100 కేజీలకి.
అలాగా
ఇక్కడ కొండ ప్రాంతంలో మొత్తం అల్లూరి సీతారామరాజు తిరిగారంట కదా, అది నిజమేనా?
ఆ! అల్లూరి సీతారామరాజు గారు అయితే తిరిగేవారు.
ఆ,
మా నాన్నమ్మ ఈరు కూడా వారు తిరుగుతున్నప్పుడు ఒక పాలుని, ఆవు పాలుని తీసి పాలు వాళ్ళకి అల్లూరి సీతారామరాజుకి ఇవ్వటము. ఇలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట.
ఆ,
అలాంటియన్నీ కూడా చేసినటువంటి కుటుంబాలు మాయి.
ఆ.
ఆ! అప్పటినుంచి కూడా అల్లూరి సీతారామరాజు ఉండేటప్పటికి కూడా వచ్చినప్పుడు కూడా అప్పటికి ఒక 12 ఇల్లులు మాత్రమే తూర్మాము.
ఓన్లీ 12 ఇళ్ళు మాత్రమే ఉన్నాయి.
12 ఇల్లులు మాత్రమే. ఆ 12 ఇల్లులు అనేటువంటివి కేవలము ఒక కంకిపాటి వాళ్ళు, కంకిపాటి వారి కుటుంబాలు. మా ఫ్యామిలీస్ అన్నమాట ఎక్కువగాను.
ఆ,
మా ఫ్యామిలీసే అలా నివసిస్తూ ఉండేయి. అది కొంతమంది మనము సహాయానికి బయట ఊరు నుంచి తీసుకొస్తాం కదా!
ఆ.
అలాంటి వాళ్ళకే కొంచెం చోటు ఇచ్చాము.
చోటు ఇచ్చేసారు అన్నట్టు.
ఇంచుమించు ఇప్పుడు అయితే ఒక 60, 70 ఇల్లుల వరకు.
అప్పుడు 12 ఏళ్ళ నుంచి రాను రాను క్రమంలో ఇలా పెరుగుతూ
ఇప్పుడు పెరుగుతూ
పెద్ద ఊర్లాగా ఏర్పడడం జరిగింది.
ఏర్పడిందనమాట. ఏర్పడింది. అయితే అల్లూరి సీతారామరాజుతోను అయితే మాత్రము ఆయనకి సహకరించటం కానీ, మరి వాళ్ళతో కలిసి ఉండటం కానీ జరిగేదనమాట.
ఆ! హ్మ్.
ఎందుకంటే మరి అప్పుడు మన ఇండియా వాళ్ళైతే బానిసలుగా చూసేవాడట ఇంగ్లాండ్ వాడు.
హ్మ్. అప్పుడు మనకు స్వాతంత్రం రాకముందుకు చాలా క్షీణ పరిస్థితులు ఉండిపోయింది మన దేశం.
ఉండిపోయేది. అవును.
ఇలాంటి వీరుల వల్లనే మనకి ఈ రోజు ఇలా ఉండి ఇక్కడ మాట్లాడగలుగుతున్నామంటే ఎందరో వీరుల యుద్ధాలనుకోవచ్చు మనం.
హ్మ్. అవును. వద్దా. ఇక్కడ టెంటాలేది అనేసి ఉందనమాట.
ఆ!
టెంటాలేది. అంటే అక్కడ టెంట్‌లేసుకొని మిలిటరీ అప్పుడు ఇంగ్లాండ్ వాళ్ళు మిలిటరీ ఇయన్నీ కూడా అక్కడ నివాసం ఉండేసి ఇవన్నీ తిరిగేవారట.
ఆ! ఆ!
మరి అల్లూరి సీతారామరాజు కూడా అలాగే ఆయన కూడా ఇక్కడే తిరిగేవారు.
ఆ!
మన వాళ్ళతోనే కలిసి ఉండటం ఇవన్నీ చేసేవారనమాట.
మీరు దాదాపు ఈ పంటలు పండించేట్లు ఒక 50 సంవత్సరాలు, 40 సంవత్సరాలు అవుతుందా? ఈ కాఫీ మరియు మిరియాలు గాని.
ఆ! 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 అవుతుంది.
ఒక 40, 50 ఇయర్స్ నుంచి వీటిపైనే మీ ఆధారం.
ఆ! ఈటిపైనే ఆధారం అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు డబ్బులు ఇప్పుడు డబ్బు విషయం అనుకోండి, తిండి విషయం అయితే గింజలు ఒక 20 బస్తాలు, 30 బస్తాలు పండించుకొని దాన్ని పెట్టుకుంటాము.
ఆ!
ఈ ఈ డబ్బులు విషయము అయితే మాత్రము కాఫీ మీద, మిరియా మీద, పసుపు మీదే ఆధారం.
జీవనాధారం ఎక్కువ వీటిపైనే మీ జీవనాధారం అయితే.
వీటిపైనే. హ్మ్.
అంటే ఇక్కడ సరౌండింగ్ మొత్తం ఎక్కువ పండించేది వీటిపైనే.
వీటిపైనే.
సో, ఇక్కడైతే మనం చూస్తున్నాంగా మీకు లైవ్‌లో చెప్పాలని ఈ అన్న స్పెషల్‌గా తీసుకొనొచ్చి మన కోసం ఇంత టైం కేటాయించాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thanks అన్న. చాలా మట్టుకు రసాయనాలు కూడా చాలా వాడతారు. బట్ ఇక్కడ స్టిల్ ఇప్పటికీ ఇక్కడ పక్కనే వీళ్ళకి మహా అంటే ఒక 30 కిలోమీటర్స్ తెచ్చుకోవాలంటే మహా అంటే ఒక 1000 రూపీస్, 2000 వెళ్తాయి కావచ్చు రసాయన ఎరువులకి.
హ్మ్.
బట్ కాకపోతే మేము అలాంటివి ఏం వాడము. ఇప్పటికీ కూడా పంటలు అలానే పండిస్తున్నారు. కాఫీ తోటకి చాలా పేరు, ఎందుకంటే రెండవ కాశీగా పేరుగాంచింది. ఇక్కడ Coffee Powder బెంగళూరు కంటే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేది chintapalli coffee పౌడర్కి.
Best quality.
అంత బెస్ట్ క్వాలిటీ ఉంటుంది ఇక్కడ. సో ఇది వీడియో లైక్ చేయండి. అండ్ మీకు కూడా తెలిసేమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇది ఇలా కాదు ఇంకా అంటే ఏమైనా సజెషన్స్ వీళ్ళకి ఇవ్వాలని అనుకుంటే కింద కామెంట్ చేయండి. మళ్ళీ వీడియోతో కలుసుకుందాం. ఉంటాం మళ్ళీ, బాయ్ బాయ్.
Yeah.